Chennur M L A doctor Gaddam Vivek Venkataswamy, ఆయన కుమారుడు పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ కరీంనగర్ నుండి ధర్మపురిలో వివాహ వేడుకకు వెళ్తూ ఉండగా ఎండపల్లి ఎంపీటీసీ ఎండి బషీర్ ఆధ్వర్యంలో ఎండపల్లి గ్రామంలో పూలమాలలతో ఘన స్వాగతం పలుకుతూ వారికి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా నియంతృత్వ పాలన పోవాలి అని, సామాన్య పేద ప్రజలకు కాంగ్రెస్ చెప్పిన ఆరు గ్యారంటీ పథకాలు అందరికీ అందేలా చేస్తామని స్థానిక ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వం విప్ ఇవ్వడం చాలా సంతోషమని అన్నారు. ఇక ప్రజలకు మరింత సేవ చేసుకునే విధంగా ఉంటుంది అని ఎమ్మెల్యే వివేక్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎండి బషీర్, అంబర్పేట ఎంపీటీసీ జాడి సుజాత రాజేశం, గూళ్లకోట ఎంపీటీసీ మల్లేశం, చెంగం ఎంపీటీసీ తోడేటి బాలింగ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ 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 వివేక్ గారి నాయకత్వం. I I Congress, I I Congress. Vamsi గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
చెప్పుకోవటానికి ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఒక సంకల్పంతో ఎట్లా ఈ హామీలన్నీ కూడా ప్రజలకు నెరవేర్చాలని చెప్పి ఆల్రెడీ బస్ ట్రావెల్ ఫ్రీ మహిళలకు, అమ్మ వస్తుందా బస్ ట్రావెల్ మీ అందరికీ ఫ్రీ, మహిళలకు bus travel free, Rajiv Aarogyasri scheme కింద పది లక్షల రూపాయలు ఇవ్వడము, ఇప్పుడు గ్యాస్ ఐదు వందల రూపాయల, దాంతోపాటు రెండు వందల యూనిట్స్ ఎలక్ట్రిసిటీ ఫ్రీ. ఈ రెండు వందల యూనిట్లలో కూడా సుమారు వెయ్యి రూపాయలు అవుతారు అని చెప్పి చాలా చోట్ల కూడా టీఆర్ఎస్ వాళ్ళు క్యాంపెయిన్ చేయడం జరిగింది. కానీ మీరు అందరు చూస్తున్నారు, ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్ సమయంలో అన్నీ కూడా అమలు చేసి ప్రజల దగ్గర ప్రజలకు అవసరం పడేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కే రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచనతోని ప్రజల దగ్గర ఉండాలి. మా అందరు ఎమ్మెల్యేస్కి కూడా ఇదే సూచన ఇవ్వడం జరిగింది. ఇంకొక మంచి విషయం ఏమంటే మన లోకల్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారికి ఒక విప్, అసెంబ్లీలో ఒక విప్ పొజిషన్ ఇచ్చి ఎట్లా అసెంబ్లీ నడిపించాలి, వారు ఎట్లా అందరినీ కోఆర్డినేట్ చేసి అన్ని బిల్లు ఏదైతే గ్యారంటీ బిల్లులు ఉన్నాయో ఇవన్నీ కూడా పాస్ కావడానికి లక్ష్మణ్ కుమార్ గారికి విప్ చేస్తారు. వారు కూడా మంచిగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక మంచి అవకాశం వచ్చింది అందరికీ నాయకత్వంలో. డెఫినెట్లీ ధర్మపురి ప్రజలందరికీ కూడా వారి సమస్యలు ఏమున్నాయో కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా నెరవేరుస్తుంది. Thank you.